హాయ్ అండి అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to Godari Palle Ruchulu and vlogs. ఈరోజు మీకు బనానాతో మంచి స్వీట్ రెసిపీ అయితే మీ ముందుగా తీసుకొచ్చేసాను. రెసిపీ చూసే ముందు ముందుగా ఫస్ట్ ఎవరైనా ఫస్ట్గా ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. నేను ఇక్కడైతే ఈ యొక్క స్వీట్ రెసిపీ ఏదైతే ఉందో ఆ వంటనైతే ప్రారంభించేద్దాం, వచ్చేయండి. ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకోండి. అందులో ఇలా బాగా పండిన అరటి పండ్లను మూడు అరటి పండ్లు తీసుకొని స్కిన్ తీసేయండి. స్కిన్ తీసేసి ఇలాగా మిక్సీ జార్లో వేసేసి రెండు స్పూన్ల వరకు పంచదార వేసి మెత్తగా మిక్సీ పట్టేసేయండి. చూసారు కదా, ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, బాగా మెత్తగా మిక్సీ పట్టాలి. మీరు చిన్న చిన్న ముక్కలు అరటిపండు ముక్కలు ఉన్నా ఏం కాదు, మనం పిండి కలిపేటప్పుడు కలిసిపోతుంది. ఇక్కడ ఒక గిన్నె తీసుకుని అందులో ఒక కప్పున్నర మైదాపిండి వేసుకుని చిటికెడు ఉప్పు, ఒక స్పూన్ నెయ్యి, అలాగే మనం మిక్సీ పట్టు పెట్టుకున్నాం కదా అరటిపండు గుజ్జు, ఇది కూడా వేసి మెత్తగా మనం చపాతీ పిండికి ఎలా అయితే కలుపుకుంటామో అలాగా మెత్తగా కలపాలి. వాటర్ నాకు తెలిసి చాలా వరకు ఇది ఇందులో అవసరం ఉండదు. ఒకవేళ అవసరం అయితే కొంచెం వాటర్ యాడ్ చేసుకుని ఈ విధంగా కలిపేసేయండి. చూస్తున్నారు కదా, ఇప్పుడు పక్కకు పెట్టేయండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని దాని మీద ప్యానం పెట్టుకుని అది హీట్ అయిన తర్వాత ఒక స్పూన్ నెయ్యి వేసి ఒక కప్పు ఉప్మా రవ్వ అండి, బొంబాయి రవ్వ ఉంటుంది కదా, అది వేసి ఈ విధంగా పచ్చి వాసన పోయేంత వరకు ఇలాగా స్మాష్ చేసుకుంటూ ఈ విధంగా ద్వారగా వేయించాలి. ఇక్కడ చూసారు కదా, చాలా వరకు వేగిపోయింది. ఇప్పుడు ఇందులో కప్పున్నర ఏంటి కప్పున్నర వేసుకోవచ్చు, రెండు కప్పులు వాటర్ అయినా యాడ్ చేసుకోవచ్చు. జస్ట్ ఇది ఉడకడానికి అంతే. ఈ విధంగా వేసి దగ్గర పడ్డ తర్వాత ఉడికిన తర్వాత ఇక్కడ ఒక కప్పు స్పూన్ అంటే ఒక కప్పు షుగర్ అనేది వేసి ఇలాగ మనం ఏ స్పూన్ కానీ లేకపోతే ఏదైనా గరిటెతో ఈ విధంగా అదంతా కరిగి దగ్గర పడేంత వరకు కూడా ఉడికించాలి. ఉడికిన తర్వాత పక్క పెట్టండి. ఇప్పుడు మనం చపాతీ పిండిలో కలిపి పెట్టుకున్నాం కదా, దాన్ని మరొకసారి ఈ విధంగా కలిపేసి ఇక్కడ చిన్న చిన్న ముద్దల కింద ఈ విధంగా తీసుకుని మనం చపాతీలు ఏ విధంగా అయితే ఒత్తుకుంటామో అదే విధంగా పిండి జల్లుతూ ఈ విధంగా ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఈ విధంగా ఒత్తేసుకోవాలి. ఒత్తుకున్న తర్వాత దీన్ని పక్కకు పెట్టేసేయండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని దోశ ప్యాన్ పెట్టుకుని అది హీట్ అయిన తర్వాత ఒక స్పూన్ నెయ్యి వేయాలి. నేతితో మాత్రమే కాల్చాలి వీటిని, అప్పుడే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. నెయ్యి వేసిన వెంటనే అటు ఇటు కూడా వెంట వెంటనే ఇది ఏదైతే చపాతీ ఉందో అది వేసి తిప్పండి, అప్పుడు నెయ్యి ఎక్కువ పట్టదు. ఇది ఒక మంచి టిప్ అనమాట. అయితే ఇప్పుడు అది బాగా కాలిపోయింది కదా, ఇప్పుడు తీసేసి మనం ఇందాక ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కదండి బొంబాయి రవ్వతో స్వీటు, అది ఇందులో ఈ విధంగా స్పూన్ లాగా దీన్ని మొత్తం చపాతీ మీద స్ప్రెడ్ చేసి రోల్ కింద చుట్టేసుకుని తినేయడమే. చాలా బాగుంటుంది. చూడండి, చాలా సాఫ్ట్గా ఉంటుంది, అందరూ ఇష్టపడతారు. మన వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank.